హాయ్ అండి అందరికీ. ఈ చల్లటి వాతావరణంలో రైస్తో పాటు మనకి తినడానికి ఏది చేస్తే బాగుంటుందా అని ఆలోచించి ఈజీగా అండ్ టేస్టీగా ఉండే టమాటా రసం ట్రై చేశాను. చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. నేను చాలాసార్లు అప్లోడ్ చేశాను టమాటా రసం. ఇదొక వెరైటీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా ఈజీ. దీనికి పావు కిలో టమాటాలు తీసుకొని ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాం. కొత్తిమీర కూడా. టమాటాలను మనం చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ పెట్టుకోవాలండి. ప్యూరీ అయిపోవాలి పూర్తిగా. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు ఎలా వీలైతే అలాగా, కొందరు చేతితో కూడా స్మాష్ చేస్తారు. మిక్సీలో వేసుకుంటే ప్యూరీలా వస్తుంది కాబట్టి నేను మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మీరు కూడా అలానే చేస్తే అంటే ఎక్కువ డస్ట్ ఏం లేకుండా బాగా వస్తుందని చెప్పి నేను టమాటా ప్యూరీ చేశాను. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది, స్పైసీగా పుల్లగా. ఇందులో మనం వేరే మసాలా కూడా ఏం వేయనవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. మిక్సీ పట్టేసానండి, చాలా పేస్ట్గా స్మూత్గా అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. దీనికోసం ఒక కడాయి పెట్టుకోవాలి, లేదా బాండీ అయినా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనం ఆవాలు అండ్ జీలకర్ర వేసుకోవాలి. ఫస్ట్ హాఫ్ స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం చిటపట అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ చిన్నగా కట్ చేశానండి, అవి కూడా వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఉంటుంది కదా, అది కూడా పొట్టు తీసేసి చిన్న పీసులుగా చేసి వేసుకున్నాను. అవి కూడా ఇందులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక 5 to 7 minutes cook చేసుకోవాలండి. క్యాప్ పెట్టేసి. చూసానండి, క్యాప్ ఓపెన్ చేసి చూసారా, చాలా దగ్గరికి అయింది. ఇప్పుడు మనం ఇందులో చింతపండు రసం తీసుకొని ముందుగా పెట్టుకున్నాం కదండి, ఒక గుప్పిడి చింతపండు రసాన్ని నానబెట్టి అది రసం తీసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకోవాలి. దానికన్నా ముందుగా నేను ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక పెద్ద స్పూను కారం, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. ఇది కొంచెం ఇలా బాయిల్ అవుతున్నప్పుడే టమాటా పులుపు కూడా, చింతపండు పులుపు కూడా వేసేసుకోవాలి.
మనకి ఎంత క్వాంటిటీ రసం కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని అందులో వేసుకోండి. నేను దీంట్లో ఇంకా ఎక్కువ వాటర్ ఏం వేయలేదు. ఒక పావు కిలో టమాటాకి ఈజీగా 5-7 మెంబర్స్కి వస్తుందండి రసం. చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక 7 మినిట్స్ లేదా 10 మినిట్స్ అయినా సిమ్లో పెట్టి బాయిల్ చేసుకుంటే బాగుంటుంది. ఈ స్టేజ్లోనే మనకి సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చూసుకోండి. అలాగే కొంచెం కారం కూడా సరిపోయిందో లేదో చూసుకోండి. ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఏమీ వేయలేదు. కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పి నేను ఓన్లీ కారంతోనే చేశాను. రెడీ అయిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చాలా చక్కగా బాయిల్ అయిపోయింది. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చండి. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. సాంబార్ ఇడ్లీకి బదులు, సాంబార్కి బదులు ఇడ్లీలో ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. చూసారా, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టమాటా రసం రెడీ అయిపోయింది.